నమస్కారం, welcome to J P News. ప్రజలు ఏళ్ల తరబడి ఎదుర్కొంటున్న భూ సంబంధిత సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ క్లినిక్లను పూర్తి స్థాయి పారదర్శకతతో నిర్వహిస్తున్నట్లు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. శుక్రవారం వెంకటగిరి పట్టణంలోని పెంజల వీరయ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భూముల పట్టాలు, వారసత్వ హక్కులు, సర్వే సమస్యలు, రికార్డుల సవరణ వంటి అంశాలను ఒకే వేదికపై అధికారుల సమక్షంలో పరిష్కరించడమే రెవెన్యూ క్లినిక్ల లక్ష్యమన్నారు. ఇకపై ఆలస్యం, అవినీతి, అనవసర తిరుగుడుకు అవకాశం లేదని స్పష్టం చేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా అధికారులు బాధ్యతగా వ్యవహరించాలని, సమస్య వచ్చిన రోజే పరిష్కారం చూపే దిశగా పనిచేయాలన్నారు. భూ హక్కులతో ముడిపడిన అంశాల్లో ఎలాంటి అవినీతి, నిర్లక్ష్యానికి చోటు లేదని, ప్రతి దరఖాస్తును నిబంధనల ప్రకారం పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. మండల ప్రజలు ఈ రెవెన్యూ క్లినిక్లను పూర్తిగా వినియోగించుకుని తమ భూ సమస్యలను పరిష్కరించుకోవాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ప్రజల అవసరాలే ప్రభుత్వానికి ప్రాధాన్యమని, ప్రజాసేవ లక్ష్యంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా joint collector Govindarao, Srikalahasti R D O Bhanuprakash Reddy, D L O Sushmita Reddy, survey అధికారులు, మండల రెవెన్యూ అధికారులు, ప్రజా ప్రతినిధులు మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
పలానా విఆర్ఓని పలానా విఎస్ వీడియో దక్కి వచ్చారా?
ఆధార్ కంపల్సరీ.
మల్లెవేడు విఆర్ఓ ఉన్నారండి. Mallivedu, Vallivedu, Vallivedu V R O village survey four register పట్టుకుని రావాలి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫోర్ రిజిస్టర్ మరియు వన్ బి ఖాతా.
నా విజ్ఞప్తి అండి, దయచేసి. కాంపాల విఆర్ఓ రావాలి. కాంపాల తహసీల్దార్ డక్కిలి లింగ సముద్రం విఆర్ఓ, డక్కిలి తహసీల్దార్ గారు లింగ సముద్రం విఆర్ఓ. బయట బయట చేశారా? మన విఆర్ఓలు ఒకసారి రావాలి, విఆర్ఓలు ఒకసారి రావాలి.
V R O Pingilam V R O.
గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి కొత్త విధానాన్ని రూపకల్పన చేసి గతంలో రెవెన్యూ సమస్యలు అనేటివి ఇప్పుడు రెవెన్యూ క్లినిక్ గా మార్చి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలనే కాన్సెప్ట్ తో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అందరు అధికారుల్ని ఒకే దగ్గర పెట్టి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందులో భాగమే ఈ రోజు రెవెన్యూ క్లినిక్ వెంకటగిరిలో పెట్టి మూడు మండలాలు బాలాయపల్లి, వెంకటగిరి, డక్కిలి మండలాలు మూడు కూడా కలిపి ఇక్కడ రెవెన్యూ క్లినిక్ పెట్టింది. ఇందులో ప్రజల సమస్యలన్నీ కూడా ఎక్కువ సమస్యలే ఉన్నాయి. ఎక్కువగా పొలాలు గతంలో సర్వే చేసి వాళ్ళకి ఇచ్చిన దానిలో తప్పిదాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా సరిచేయమని చెప్పి, అంటే ఒకరి పొలం మీద ఒకరి పేరు మారడం, తక్కువ మారడం అలా జరిగితే అవన్నీ కూడా రెక్టిఫై చేసి మాకు కరెక్ట్ గా మాకు పాస్ ఇవ్వమని చెప్పని అందరూ కూడా కోరుకోవడం జరిగింది. అందుకని రేపు అసైన్మెంట్ కమిటీ వచ్చిన తర్వాత అందరికి కూడా ఎవరైతే ఇప్పుడు అర్జీలు పెట్టుకున్నారో వీళ్ళందరికీ కూడా పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.